నమస్కారం, welcome to G K News nine.
చదువుకున్న జ్ఞానవంతులారా, మంచి చెడు తెలిసిన విజ్ఞానవంతులారా, సమాజంలో విలువలతో కూడిన సేవ చేస్తున్న ఓ మేధావులారా, ఉద్యోగం లేక నిరుద్యోగిగా మిగిలిపోయున్న సోదరులారా, సోదరిమణులారా, మీ అందరికీ నా నమస్కారములు. నేను మీ దేవతి శ్రీనివాస్, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ పట్టభద్రి ఎమ్మెల్సీ అభ్యర్థిగా మరి మీ ముందుకు వస్తా ఉన్నాను. మీలో ఒకటిగా, ఒక సామాన్యుడుగా మీ ముందుకు వస్తా ఉన్నాను. మరి నా సీరియల్ నంబర్ ముప్పై ఒకటి, థర్టీ వన్. మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను మరి మీ వాయిస్గా, మీ పనివాడుగా, మీ సేవకుడుగా, మీకు పని చేసుకునే వ్యక్తిగా మరి మండలిలోకి నన్ను పంపించాలని, మీ సమస్యలపైన మరి పోరాడి వాటిని పరిష్కరించే విధంగా మరి చేసే ఒక భటుడుగా, ఒక సైనికుడిగా నన్ను ఉంచాలని మీ అందరిని కూడా అభ్యర్థిస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, ఈ ఎన్నికలు సామాన్యుడికి మరియు కోట్ల రూపాయలు కలిగిన వ్యక్తులకు మధ్య జరుగుతున్న మరి ఈ యుద్ధం, common man versus crores of rupees. అంతేకాదు, common man versus corrupted corporate system. ఒక సామాన్యుడికి మరి విద్యను అమ్ముకుంటున్న ఒక వ్యాపారవేత్తకు మధ్య జరుగుతున్న యుద్ధం. ఈ యుద్ధములో మీరే సైనికులై, మీ ఓటే ఆయుధమై ఈ విద్యను అమ్ముకుంటున్న వ్యాపారవేత్తలకు, ఈ కోటీశ్వరులకు మరి బుద్ధి చెప్పాలని మీ అందరిని కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, మొన్న ఒక పేపర్లో మరి ఈ విధంగా ప్రకటించినారు, ఎమ్మెల్సీ బరిలో కోటీశ్వరులు. బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి మరి చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఒక్క వంద ఇరవై కోట్లు, ఆయన భార్య యాభై నాలుగు కోట్లు, మొత్తంగా ఆయన కలిగి ఉన్న ఆస్తులు ఒక్క వంద డెబ్బై ఐదు కోట్లు. ఆయన భార్య గారికి బంగారం మరి ఒక్క వెయ్యి ఎనిమిది వందల యాభై గ్రాములు, సుమారు రెండు కోట్ల ఆభరణాలు ఆమె కలిగి ఉన్నది. అంతేకాదు, కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి, ఆల్ ఫోర్ స్కూల్స్ అధినేత మరి ఊటుకూరి నరేందర్ రెడ్డి గారి ఆస్తులు ముప్పై కోట్లు, ఆయన భార్య గారి ఆస్తులు పదమూడు కోట్లు, ఉమ్మడి ఆస్తులు రెండు కోట్లు, ఇవన్నీ కలుపుకుంటే నలభై ఐదు కోట్లు. మరి ఆయననే మన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు కదా, నాకు ఇరవై ఏడు స్కూల్స్ ఉన్నాయి, ఇరవై ఏడు కాలేజీలు ఉన్నాయి. మరి ఇన్ని స్కూలు కాలేజీ ఉన్న వ్యక్తికి నలభై ఐదు కోట్లే ఉంటాయా? ప్రజలారా, దయచేసి మీరు ఒకసారి ఆలోచించండి. అంతేకాదు, బీఎస్పీ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ గారు, ఆయన ఆస్తులు నలభై తొమ్మిది లక్షలు, ఆయన భార్య గారి ఆస్తులు రెండు కోట్ల పదహారు లక్షలు, మొత్తంగా చూసుకుంటే రెండు కోట్ల అరవై ఐదు కోట్లు మరి వీళ్ళు అఫిడవిట్ ద్వారా సమర్పించిన వీరి ఆస్తులు. వీళ్ళ సామాన్యులు?
వీళ్ళ కామన్ పీపుల్. వీళ్ళు చెప్తా ఉన్నారు మేము కామన్ పీపుల్ అని, సామాన్యులమని చెప్తా ఉన్నారు. దయచేసి ప్రజలారా, ఈ కోటీశ్వరులు సామాన్యులైతే మరి మాలాంటి సామాన్యులు మరి మేము ఏమని చెప్పుకోవాలి? దయచేసి ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను ఒకటే చెప్తా ఉన్నాను, మరి ప్రసన్న హరికృష్ణ గారు, మీరు మరి ప్రభుత్వ కాలేజ్ లెక్చరర్గా పనిచేశారు కదా, మీరు ఉద్యోగం రాజీనామా చేసి వచ్చాను, ఇంకా నాకు సర్వీస్ ఉన్నది అని చెప్తా ఉన్నారు కదా. మరి ఒక ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలంటే ఒక నిరుద్యోగికి ఎంత కష్టము, మీకు ఆ కష్టము తెలుసు. అది తెలిసి కూడా మీరు ఉద్యోగాన్ని పక్కన పెట్టి రాజకీయాల్లోకి వస్తున్నారంటే మీరు సమాజానికి ఏ మెసేజ్ ఇస్తా ఉన్నారు? అంటే అందరూ కూడా మరి వారు కలిగిన ప్రభుత్వ ఉద్యోగాలను పక్కన పెట్టి మరి రాజకీయంలోకి వచ్చి మరి రాజకీయ నాయకుడిగా గెలిచి మరి డబ్బులు కూడబెట్టుకోమని చెప్తా ఉన్నారా? ఒక్కసారి మీరు మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఎందుకంటే మరి ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఎంతో సామాన్యమైన ప్రజలకు సేవ చేయొచ్చు, కానీ మీరు ఆ విధంగా చేయకుండా మరి మీ అలా అలాగనే మీరు ఎన్నడైనా ఈ విద్యను అమ్ముకుంటున్న వ్యాపారవేత్తలను మీరు ప్రశ్నించారా? ఏనాడైనా మరి ఈ వ్యాపారవేత్తలు మరి ఉచిత విద్యను మరి సామాన్యమైన పేద విద్యార్థులకు అందించారా అని మీరు ఎప్పుడైనా అడిగారా? ఒక్కసారి ప్రజలారా మీరు ఆలోచించండి. ఎందుకంటే ఎనభై ఆరు ద్వారా రాజ్యాంగ సవరణ ప్రకారము ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ ప్రకారము భారతదేశంలో భారతీయ పౌరులు విద్యార్థులు మరి ఉచిత నిర్బంధ విద్యను మరి మరి కలిగి ఉండాలి. ఒకటో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు వారికి ఉచిత విద్య మరి అందించే హక్కు రాజ్యాంగం కల్పించింది. కాబట్టి ప్రతి ఒక్క కార్పొరేట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ వీటిని పాటిస్తున్నాయా? ఈ సూటిగా ఈ విద్యను అమ్ముకుంటున్న వ్యాపారవేత్తలకు నేను అడుగుతున్న నా సూటి ప్రశ్న. అంతేకాదు, విద్యా హక్కు చట్టం కింద రెండు వేల తొమ్మిది ఎడ్యుకేషనల్ యాక్ట్ కింద మరి ఈ ప్రైవేట్ స్కూల్స్, ఈ కార్పొరేట్ స్కూల్స్ మరి పేద విద్యార్థులకు ఇరవై ఐదు శాతము ఉచితంగా విద్యను మీరు ఇస్తున్నారా? ఒక్కసారి ప్రజలారా మీరు ఆలోచించుకోండి. దయచేసి ఈ విషయమై సుప్రీంకోర్టు కూడా మొన్ననే మరి మూడు రాష్ట్రాలకు మరి ఒక నివేదిక పంపించింది. జమ్మూ కాశ్మీర్, పంజాబ్, తెలంగాణ రాష్ట్రాలకు మరి మీరు ఒక నివేదిక మాకు ఇవ్వాలి. మీ రాష్ట్రంలో మరి ఈ ప్రైవేట్ స్కూల్స్, ఈ కార్పొరేట్ స్కూల్స్ ఎంతమంది విద్యార్థులకు ఉచితమైన విద్యను మీరు అందిస్తున్నారో మీరు ఒక నివేదికను ఇవ్వాలని కూడా కోరారు. కాబట్టి ప్రజలారా, నేను ఒకటే మీకు తెలియపరుస్తున్నాను. నేను ఒక సామాన్యుడిగా, ఒక మరి ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటూ ప్రజల సమస్యలపైన నేను పోరాడుతున్నాను. ఒక దళితుడుగా నా పైన దాడులు చేస్తూ ఉన్నారు, నన్ను అవమానిస్తూ ఉన్నారు, నన్ను అంటరాని వాడుగా చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరు విద్యావంతులు, మేధావులు, ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఏ ప్రజాప్రతినిధి కానీ ఒక రాజకీయ నాయకుడు కానీ తన జీతములో నుండి జీతం ప్రజలకు ఇస్తానని ఎప్పుడు కూడా చెప్పలేదు. మొట్టమొదటిసారిగా నేను ఎమ్మెల్సీగా గెలిచినట్లయితే నా జీతంలో నుండి సగం జీతము మరి పట్టభద్రుల నిరుద్యోగుల సంక్షేమం కొరకును నేను ఇస్తానని హామీ ఇచ్చాను. కాబట్టి దయచేసి ఎవరు కోటీశ్వరులు, ఎవరు సామాన్యులు, ఎవరు విద్యను అమ్ముకుంటున్నారు, ఎవరు మరి మీ కొరకు ప్రయాసపడుతున్నారని దయచేసి మీరు మీరు తెలుసుకొని మరి గుర్తించి మంచి వ్యక్తులకు, విలువలు కలిగిన రాజకీయ వేత్తలకు, మరి సామాన్యులకు మీరు ఓటు వేసి గెలిపించాలని మీ అందరూ కూడా మరి పేరు పేరున అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటూ జై భీమ్, జై పూలే, జై భారత రాజ్యాంగం, జై కాన్సీరామ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.